చాలా కాలం క్రితం అరణ్యపురం అనే రాజ్యంలో విరాట్ అనే రాజు పరిపాలించేవాడు. ఆ రాజ్యంలో ప్రతి ఒక్కరూ సంతోషంగా, న్యాయంగా జీవించేవారు. ఒకరోజు రాజు దొరసాని నిద్రలో ఉన్నప్పుడు ఒక వింత కల వచ్చింది. ఒక ప్రకాశించే రత్నం గురించి, దాన్ని పొందినవారికి అపారమైన శక్తి వస్తుందని. రాజు తన మంత్రి దండయాత్రను ఏర్పాటు చేయమని ఆదేశించాడు. ఎంతో దూరం ప్రయాణించి అరణ్యంలోకి వెళ్లారు. అక్కడ ఒక మంత్రికుల్లాంటి వృద్ధుడు కనిపించాడు. రాజు తన కల గురించి చెప్పగా వృద్ధుడు చిరునవ్వు చిందించి, ఒక మాయా రత్నం ఉంది. కాని దాన్ని పొందాలంటే ధైర్యం, నిస్వార్థత ఉండాలి. ఒకవేళ స్వార్థపరుడైతే అది నశించిపోతుంది అని చెప్పాడు. రాజు తన సైన్యంతో మరింత లోతైన అరణ్యంలోకి వెళ్లి చివరకు రత్నాన్ని కనుగొన్నాడు. అది గంభీరంగా మెరిసిపోతూ మంత్రముగ్ధులను చేసేలా కనిపించింది. కాని అప్పుడే రత్నం ఎదురుచూసిన పరీక్ష మొదలైంది. ఒక అంధవృద్ధుడు అక్కడ సహాయం కోరుతూ కూర్చున్నాడు. రత్నాన్ని తాకితే శక్తి పెరుగుతుందన్న ఆశతో రాజు వృద్ధుడిని నిర్లక్ష్యం చేసి ముందుకు సాగాడు. కాని అదే సమయంలో రత్నం మాయమై రాజుకు శక్తి కోల్పోయినట్లు అనిపించింది. అప్పుడు మునిపుంగవుడు మళ్లీ ప్రత్యక్షమై, రాజా, నీ ఆశకన్నా మానవత్వమే గొప్పది. నిస్వార్థతతో మేలు చేసే వ్యక్తికే రత్నం దక్కుతుంది అని చెప్పాడు. అర్థం చేసుకున్న రాజు తన తప్పును ఒప్పుకుని తిరిగి వృద్ధుడిని సహాయంగా తన భుజాలపై మోసుకుని వెళ్ళాడు. అప్పుడు రత్నం మళ్లీ మెరుస్తూ ప్రత్యక్షమైంది. ఇప్పుడు అది నిజంగా అతనికి దక్కింది, ఎందుకంటే అతను తన స్వార్థాన్ని వదిలేశాడు. నీతి: నిజమైన శక్తి దయ, ధైర్యం, నిస్వార్థతలోనే ఉంటుంది.
Please do subscribe our channel and please like, share, comment.